ఈరోజు అన్నదాన కార్యక్రమం. ఈ అన్నదాన కార్యక్రమంలో యథాప్రకారంగా శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథిరెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్. అదేవిధంగా వంగ రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు, విఎం బంజర్. అదేవిధంగా Shrimati Shri T Sharada Janardhan sir, S P retire గారు ఖమ్మం, జగ్గవరపు సంజీవరెడ్డి గారు సత్తుపల్లి, దిరిశాల రిత్విక్ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు జ్యోతి మధు హైదరాబాద్. ఈరోజు అన్నదాతలు ప్రతినిత్యం బాబావారికి కంఠహారం పాలాభిషేకం దాత బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు. అదేవిధంగా ప్రతినిత్యం బాబావారికి నైవేద్యం దాత Pulicherla Venkataramana, Venkataramana hotels, R T C complex, Tiruvuru road. అదేవిధంగా ప్రతి గురువారం బాబావారికి సాయంత్రం నైవేద్యం, ఉదయం నైవేద్యం దాత Pulicherla Venkataramana, Venkataramana hotels, R T C complex, V M Banjar. అదేవిధంగా బాబావారికి ప్రతి గురువారం ఐదు లీటర్ల పెరుగుదాత తలపరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, ప్రతాప్ డైరీ కల్లూరు. ప్రతి గురువారం బాబావారి రథయాత్రలో ప్రసాద వితరణ కోవలి స్వీట్స్ వారు, కొత్తగూడెం రోజ్. ఈరోజు ప్రసాదంలో అరటిపళ్ల దాత కేదాసి వెంకట భిక్షం గారు, ధనలక్ష్మి దంపతులు, కూరగాయల మార్కెట్, విఎం బంజర్. అర లీటరు ప్రతిరోజు పాలుబోయు దాత కోమటి కేశవరావు గారు, విఎం బంజర్. ఈరోజు అన్నదానంలో స్వీట్ ఇచ్చు దాత Shri Sai Manikanta bakery and sweets, V M Banjar. ప్రతి గురువారం అన్నదానం అన్నదానం ఇదే విధంగా ఉంటుంది. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి ఫార్వర్డ్ చేయండి ప్లీజ్. అన్నదాతలను ప్రోత్సహించండి. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అని అందరూ భోంచేయాలి. రెండు వందల ఒక్క రూపాయి పగడాల నరసింహారావు గారు, రాజరాజేశ్వరి దంపతులు ఖమ్మం వారు ఇచ్చారు. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎళ్లవేళలు కాపాడాలని ప్రార్థిస్తున్నాం. అన్నదానంలో స్వీటు చింతల సుశీలమ్మ దంపతులు స్వీట్ కూడా ఇచ్చారు. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎళ్లవేళలు కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం.